10, ఇంటర్, డిగ్రీ చదివి ఇంట్లో ఖాళీగా ఉన్న వారికి భారీ గుడ్ న్యూస్. జాబ్ కావాలంటే రేపు ఇక్కడకు వెళ్ళండి. చదువు పూర్తి చేసి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారా? సరైన ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతున్నారా? మీలో టాలెంట్ ఉన్న ఉద్యోగం దొరకడం లేదా? అయితే ఇది మీకోసమే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలోని యువతలో వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించే విధంగా ఏపీఎస్ఎస్డిసి ఆధ్వర్యంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. యువతకు ఉపాధి ప్రత్యేకంగా రూపొందించిన స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా జిల్లాల వారీగా 10వ తరగతి మొదలుకొని ఆపై చదువులు చదివి ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో ఉద్యోగ మేళాలు నిర్వహిస్తూ కొన్ని వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. ఇందులో భాగంగానే కర్నూలు జిల్లా కేంద్రంలోని స్థానిక ఎస్టీబీసీ కళాశాలలో ఈ నెల 18వ తేదీన మినీ జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు కర్నూలు జిల్లా ఉపాధి కల్పన అధికారి తెలిపారు. ఈ నెల 18వ తేదీన ఎస్టీబీసీ కళాశాలలో జరగబోయే ఈ జాబ్ మేళాలో L&T వంటి భారీ కంపెనీలు తమ సంస్థలో ఉద్యోగాలు భర్తీ చేసేందుకు పాల్గొంటున్నాయి. దీనికోసం 10వ తరగతి నుంచి బీఎస్సీ, బీటెక్ లేదా ఐటీఐ, ఇతర డిగ్రీ ఏదైనా పూర్తి చేసి ఉండి వయసు 18 నుండి 30 ఏళ్ళు లోపు వారు కలిగి ఉండాలని తెలిపారు. 18/9/2024వ తేదీ ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఈ ఉద్యోగ మేళ జరుగుతుంది. అదేవిధంగా ఈ ఉద్యోగ మేళకు హాజరయ్యే నిరుద్యోగులు రెజ్యూమ్, విద్యార్హత జెరాక్సులు, Aadhaar card, PAN card, passport size photo తీసుకురావాలని సూచించారు.